స్వాతి నన్ను ఆధునికే సరకారి హిరియ ప్రాథమిక శాఖ లేఖన చిహ్న బరవణ చిహ్నల పాత్ర అత్యంత ముఖ్యవాదు నాం బర విచార ఓదవరికి స్పష్టంగా అర్థవగం అలాగే బయసిన చిహ్న చిహ్నలు ఎన్నే లేఖన చిహ్న స్పష్టార్థవే తడపంటు లేఖన చిహ్నలు అత్యంత అయితే వేదన చిహ్నం పూర్వ విరామ అల్ప విరామ అడ్డే విరామ ప్రశ్న అదే రీతి అనేక నగప అల్ప గ్రమ చిహ్న బాగు ఆశ్చర్య సంతోష విషాల దుఃఖ ముద్ద ఉదాహరణ అయ్యో ఎస్ భావన వ్యక్తపడీ భావసూచక చిహ్నయ

వివరణ ముందేసేమి తోసీ ఈ చిహ్నం బాగా ఉదాహరణ పంచ మహావద్యూ పంచ మహావద్య ఈ చిహ్నూ బి దాళ హడగ గంటే మౌలి సీ ఇక పంచ పంచ అందర కన్ను కి చర్మ నాలి పంచ ఈ చిహ్నం హాక్తి